హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
ఏయ్, నన్ను గుర్తుపట్టలేదా?
లేదు సార్, ఎవరు మీరు?
గుర్తుపట్టలేదా? నేనంటే పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుంచి తిరిగి సాయంత్రం వరకు, సాయంత్రం నుంచి మళ్ళీ తెల్లారేంత వరకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండేదానివి కదా, మర్చిపోయినావా?
సారీ సార్, మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
1 minute, నేను అర్థం చేస్తా కదా, ఒకసారి గుర్తెచ్చుకో. 10వ తారీఖు రాత్రి 11 గంటలకి సార్ క్రెడిట్ కార్డ్ తీసుకోండి అని, 11వ తారీఖు మళ్ళీ ఫోన్ చేసి నా బుర్ర పాడేంత వరకు మాట్లాడావు కదా. అప్పుడు నేను మీద కోప్పడి ట్రూ కాలర్లో స్పామ్ రిపోర్ట్ చేసిన.
సార్ గుర్తొచ్చింది. ఓ, క్రెడిట్ కార్డ్ తీసుకోవాలని కాల్ చేశారా?
ఏ నాటి, నువ్వు ఇలా కూడా ఆలోచిస్తావు నా గురించి?
ఏం రో జర ఎక్క మాట్లాడుతున్నట్టు అనిపిస్తలేదు.
సారీ.
సారీయా? మనలో మనకి సారీలేంటి? అయినా మన అనుకునే మనుషుల దగ్గర సారీలు పురులు చెప్తారా?
Sorry, excuse me.
ఎక్స్క్యూజే అండి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
చూడండి సార్, ఈ కాల్ రికార్డ్ చేయబడుతుంది.
It is recorded for training and assurance purposes, I know that.
Sir, అందుకే చెప్తున్నా కొంచెం ఆలోచించి మాట్లాడాలని.
అలానా? అయితే ఓ పని చేయి, నీ వాట్సాప్ నెంబర్ నాకు సెండ్ చేయి, చాటింగ్ చేసుకుందాం.
నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
సారీ సార్, మా పర్సనల్ డీటెయిల్స్ ఎవరికి ఇవ్వలేము.
+91 నెంబర్ అయితే రాసుకున్నా, తర్వాత నెంబర్లు చెప్పు త్వరగా.
సార్ చెప్పా కదా మా నెంబర్ ఇవ్వడం కుదరదని. సారీ.
అలానా? మీరు మాత్రం ఇంత కూడా చూపించరు, మావి మాత్రం సర్వం దోచేస్తారా? Ration card, Aadhaar card, PAN card, green card, wild card ఇట్లా అన్నీ ఎంట్రీ చేయించుకుంటారు.
అమ్మ బడవా,
మొత్తం మా నుంచి సర్వం దోచేస్తారు, మళ్ళీ మీద నుంచి సారీ చెప్తారా? చిలిపి.
సార్, మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీ కాల్ని మా సీనియర్ ఎగ్జిక్యూటివ్కి ట్రాన్స్ఫర్ చేయమంటారా?
ఆగాగాగు, ఒక్క నిమిషం. నేను ఎప్పుడైనా మీ కాలనీ రాజమౌళికి, బోయపాటికి, శ్రీనువైట్లకి ఇస్తాను చెప్పానా? చెప్పు సువర్ణ.
సార్, నా పేరు సువర్ణ కాదు, ప్రియా.
అలానా? నా పేరు మచ్చేందర్, షార్ట్కట్లో మచ్చి అని పిలవచ్చు. అలానే కొండలో చలని కాదు, ఉడుకుడుకు పప్పు సార్ని.
ఓయమ్మా.
నాకంతా తెలుసు. నా కాలనీ హోల్లో పెడతావు, వెళ్ళి ప్రభావతికి ఇస్తా అంటావు, పావుగంటలో ప్రభావతికి మారిపోయి చెప్పండి సార్ అని మాట్లాడతావు. కరెక్టే కదా? నేనేం అంజనేయ చెప్పలేదు, నాకంతా తెలుసు.
సార్, మీకు లోన్ కావాలా వద్దా?
లోన్ కావాలి కావాలి కావాలి, ఎందుకొద్దు?
అయితే చెప్పండి సార్, మీకు దేని మీద లోన్ కావాలో.
సెల్ఫీ మీద లోన్ కావాలి.
I love you Raja.
Sir, మీరు ఫస్ట్ డిసైడ్ చేసుకోండి, సెల్ఫీ కావాలో లోన్ కావాలో.
కాదు కాదు కాదు, కెమెరా.
ఓ, మీకు కెమెరా మీద లోన్ కావాలా?
కాదు కాదు కాదు, కెమెరా నా దగ్గర ఉంది.
సార్, మీకు దేని మీద లోన్ కావాలి మరి?
అంటే నేను ఇప్పటికిప్పుడు దేని మీద లోన్ కావాలో చెప్పలేను, కొద్దిగా టైం ఇస్తే చెప్తాను.
దేవుడా,
మరి నాకు దేనికోసం కాల్ చేశారు సార్?
ఇప్పుడే చెప్పా కదా లోన్ కోసం కాల్ చేశానని, మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న అడుగుతావేంటి?
మీ శాలరీ ఎంత?
అలానా దొంగి, పాలసీ బజార్ నుంచి నా నెంబర్ తస్కరించినప్పుడు నా జీతం ఎంత తెలీదా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
సార్, 2 నిమిషాలు టైం ఇవ్వండి, మీ ప్రొఫైల్ చెక్ చేసి చెప్తాను. ఏ ఎస్ సార్.
మస్తు కష్టపడుతున్నావు నన్ను ఎతకడానికి.
చూడండి సార్, మీ సిబిల్ స్కోర్ చాలా లోగా ఉంది. ఇలా ఉంటే మీకు లోన్ ఇవ్వడం కుదరదు. ఇది వదిలేస్తే మీకు నేను ఏ విధంగా సహాయపడగలను చెప్తారా?
అలాగా, ఓ 1000 కోట్లు లోన్ నుంచి సాయపడచ్చు కదా, మేము బీఆర్ ఇవ్వడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం my dear.
Call చేసినందుకు ధన్యవాదాలు సార్, మీకు శుభదినం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మనీషా గురేలా, ఏమైంది నీకు? అప్పుడైతే ఊరికే నా వెంట పడుతూ ఉండేదాన్ని. పొద్దున్న లేవగానే బస్సు ఎక్కినప్పుడు నీ ఫోను, మీటింగ్లో ఉన్నప్పుడు నీ ఫోను, చివరికి నా పెళ్ళంతా అష్టాచమాడుతున్నప్పుడు కూడా నీ ఫోనే. ఆ ఆఫరు ఈ ఆఫరు, ఒకటి నొక్కు రెండు నొక్కు, చివరికి నా పీక నొక్కు, అరే రే పిచ్చోని చేసావు కదా. ఇవాళ నేను ఫోన్ చేస్తుంటే కాల్ చేసినందుకు ధన్యవాదములు, శుభదినము అంటావా? ఇది ఎంత మాత్రం యాక్సెప్టబుల్ కాదు జీవిత రాశిక్రమ, యాక్సెప్టబుల్ కానే కాదు. నీకు కస్టమర్ని గౌరవించడం రాకపోతే కాల్ సెంటర్లో నీ పేరు మార్చుకో.
సార్, ఇప్పుడు ఏం కావాలి మీకు? ఎందుకు నా వెంట పడ్డారు? అవును, నేను బ్యూటీ పార్లర్ కోర్స్ చేసి ఇక్కడ ఎందుకు తగలడ్డాను? కాదు సార్, లోన్ కావాల్సింది మీకు కాదు, నాకు. నా వెంట ఎందుకు పడ్డారు సార్? Please sir, నన్ను ఎందుకు కాల్చుకు తింటున్నారు?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
Please sir.
Hello, phone cut చేసినట్టు అనిపించింది.
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.